Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పగలు-ప్రతీకారాలు, ఈ రాష్ట్రం ఎటుపోతుందో? ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ఫ్యాక్షన్ వాతావరణం నెలకొంది. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి నుంచి ప్రజలు ఎన్నెన్నో ఆశించి అపారమైన అధికారాన్ని కట్టబెట్టారు. అయితే ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన సాగడం లేదన్న అసంతృప్తి పౌర సమాజంలో ఉంది. మంచి పరిపాలనాధ్యక్షుడనే పేరు ఇంతకాలం చంద్రబాబుకుండేది. ఈ ఏడాది కక్షపూరిత పాలనా ప్రవాహంలో చంద్రబాబుకున్న ఇమేజ్ కొట్టుకుపోయింది. అధికారంలోకి వచ్చిన మొదలు ప్రతిపక్షానికి చెందిన చిన్న పెద్ద అనే తేడా లేకుండా కేసుల నమోదు, జైళ్లకు పంపడానికే పుణ్యకాలం కాస్త సరిపోతోందే అనే విమర్శ వెల్లువెత్తుతోంది. కూటమి పాలనలో పోలీస్ యంత్రాంగం తీరు ఎంత దారుణంగా ఉందంటే, పల్నాడు జిల్లాలో కొద్ది రోజుల క్రితం టీడీపీలో ఆధిపత్య పోరు కారణంగా జంట హత్యలు జరిగితే ఆ కేసులో మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy ఆయన తమ్ముడిని ఇరికించారు. ys jagan పాలనలో అరాచకం రాజ్యమేలిందని నిత్యం విమర్శలు చేసి తాము అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం ఈ విషయాన్ని విస్మరించింది. ఒకటి రెండు కేసులు, ఒకరిద్దరు ముఖ్య నేతలను అరెస్టు చేస్తే అర్థం చేసుకోవచ్చు. చివరికి పోలీసు ఉన్నతాధికారులను కూడా విడిచిపెట్టలేదు. అలాగే మరికొందరు ఐపీఎస్ అధికారులపై కేసుల నమోదు, సస్పెన్షన్లు, చాలామంది ఐఏఎస్, ఐపీఎస్లకు పోస్టింగ్లు ఇవ్వని దుస్థితి. ఇలాంటి పరిణామాలు గతంలో ఎన్నడూ లేవు. మరీ ముఖ్యంగా చంద్రబాబు పాలనలో ఇలాంటి కక్షపూరిత రాజకీయాల్ని జనం అసలు ఊహించలేదు. అతి ఎప్పటికైనా నష్టమే అని పెద్దలు ఊరికే చెప్పలేదు. కూటమి పాలనలో అక్రమ కేసులు, అలాగే జైళ్లకు పంపడాలు శృతిమించినట్లు వైసీపీ భావిస్తోంది. అందుకే కేసులు, అరెస్టులంటే ప్రతిపక్షంలో భయం పోయింది. ఇంతకంటే ఏం చేస్తారులే అనే నిర్ణయానికి వచ్చారు. కూటమి పాలనపై ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఉందని, తాము అధికారంలోకి రావడం ఖాయమనే గట్టి భరోసాతో వైసీపీ నేతలున్నారు. మరో నాలుగేళ్లకు తాము అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్కొక్కరి అంతు చూడొచ్చని సమయాన్ని లెక్కిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు, రేపు వాళ్ళొస్తే ఇంతకు మించి అరాచకాలు. ఇక ఈ రాష్ట్రం ఏమవుతుందనే ఆవేదన సామాన్య ప్రజానీకంలో ఉంది. గతంలో ఏపీలో ఎప్పుడూ ఇలాంటి విపరీత పరిణామాలు లేవు. దీనికి కారకులు ఎవరంటే మీరంటే మీరని పాలక ప్రతిపక్షాలు విమర్శలు చేసుకుంటున్నాయి. అంతిమంగా రాష్ట్ర ప్రయోజనాల్ని పక్కన పెట్టి వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికే అధికారం అన్నట్టు సాగుతున్న పాలనను చూస్తే ఫ్యాక్షన్ను గుర్తు చేస్తోంది.